Hi hello, welcome back to my channel friends. నేనైతే పుదీనా పచ్చడి నూరుకున్నా. ప్లస్ అండ్ వైట్ రైస్ తీసుకుందాం అనుకుంటే వైట్ రైస్ లేదు, అయిపోయింది. బట్ ఇప్పుడు వేరే రైస్ తెచ్చాను, చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో మటుకు పుదీనా పచ్చడి కూడా చూపిస్తాను, బ్యాక్ కెమెరా ఆన్ చేసి. ఇదిగో ఫ్రెండ్స్, పుదీనా పచ్చడి దీంట్లో ఉన్నది చూడండి. పుదీనా పచ్చడి ఇదిగో, చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది ఇది పుదీనా పచ్చడి. నేనైతే ఇక టేస్ట్ చేసి చెప్తా దీంట్లో మరి ఎలా ఉన్నది రైస్ ఏంటి, నేనైతే టేస్ట్ చేసి చెప్తాను మీకు. దీంట్లో అతను హోటల్ అతను సాంబారు పచ్చడి ఇచ్చాడు కానీ నాకు నచ్చట్లేదు. ఈ పుదీనా పచ్చడి వేసుకొని తిందాం అనుకుంటున్నా, బట్ చూపిస్తాను చూడండి మీకు. చాలా అంటే చాలా బాగా వచ్చింది పుదీనా పచ్చడి. ఇదిగో తీస్తున్న చెంచాతోని చూసారా, ఇదిగో పుదీనా పచ్చడి సూపర్గా వచ్చింది. ఒక రేంజ్లో అంటే రేంజ్లో దిగింది బ్రో పచ్చడి, మస్తు వచ్చింది. ఎండు మిరపకాయలు వేసి తాలింపు పెట్టి మస్తు సెట్ చేసినాం. పచ్చడి మటుకైతే అద్భుతంగా వచ్చింది. బట్ మీరు కూడా ట్రై చేయొచ్చు, ప్రాబ్లం లేదు, ఓకేనా. అబ్బా పుదీనా అంటే పుదీనా భయ్, నిజంగా చెప్తున్నా,
చాలా ఆరోగ్యం వస్తుంది,
ఆరోగ్యంగా ఉంటాం మనుషులం కూడా, చాలా సూపర్గా ఉంటుంది. తిని టేస్ట్ చేసి చెప్తా. సూపర్గా ఉన్నది మామ. పుదీనా అంటే ఇలా ఉండాలి చట్నీ. ఇది వట్టి బిర్యానీ రైసు అనిపిస్తుంది అనుకుంటా. అండ్ దీంట్లోకి పచ్చడి పుదీనా రెండు కాంబినేషన్ సూపర్గా అంటే సూపర్గా ఉంది. పుదీనంతా తెంపి ఎల్లిపాయలు కరివేపాకు మొత్తం అన్నీ మిక్స్ చేసి వేయించి నువ్వులు ఆడిచ్చి తర్వాత మిక్సీలో పోసి మిక్సీ కొట్టి అవన్నీ పక్కకు తీసి మొత్తం అన్నీ మళ్ళీ కలగలిపి మొత్తం అన్నీ తీసి ఒకటా వేసి కొట్టి తర్వాత ఒక బాక్స్లో వేసి మళ్ళీ ఆవాలు జీలకర్ర కొంచెం పసుపు వేసి తాలింపు పెట్టిన మామ, అదిరిపోయింది మామ.
పుదీనా చట్నీ అంటే ఈ రేంజ్లో దిగుతుందని నేను కళ్ళ కూడా ఊహించలేదు. మళ్ళా మనిషికి ఎలాంటి గ్యాస్ట్రిక్ అనే ప్రాబ్లం ఉండదు మామ పుదీనాతోటి. అవు మామ, పుదీనాతోటి గ్యాస్ట్రిక్ అనేది ఏమి ఉండదు కదా. మళ్ళీ మనకు ఆరోగ్యం, చాలా ఆరోగ్యంగా ఉంటాం, ఖతర్నాక్ వస్తుంది. వీడియో చేసిన వాళ్ళు మాత్రం డెఫినెట్గా లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. మీకే మీ ఒపీనియన్ ఎలా ఉంది, పచ్చడి ఎలా తయారు చేయాలా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, సరేనా మామ? ఎందుకంటే నేను యూట్యూబ్లో చూసి నేర్చుకొని చేసిన, అంతమించి ఇంకోటి ఏం లేదు. అదిరిపోయింది మా పుదీనా పచ్చడి మాత్రం. దీని అంచుకు పెరుగు ప్యాకెట్ ఒకటి, ఎందుకంటే పెరుగులో కొంచెం ఈ రైస్లో కొంచెం ఇది ఉంటుంది కదా, దాల్చిని అదొకటి ఇదొకటి ఉంటుంది కాబట్టి గ్యాస్ట్రిక్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకు దీనిపైన కొంచెం మనం మజ్జిగ వేసుకొని తిన్నాం అనుకో. మామ ఈ పచ్చడి నాకు దగ్గర దగ్గర ఒక 20 రోజులు వస్తుంటావా? పొద్దున సాయంత్రం తింటే 20 రోజులు డెఫినెట్లీ వస్తుంది కదా, చాలు. ఇంకా బొంగుల కాయగూరలు నేను కొనుక్కోని అవసరం లేదు. పొద్దుకొచ్చి ఒక గ్లాస్ బియ్యం గరం గరం పెట్టుకోవాలా, మధ్యాహ్నం పోయేటప్పుడు ఒక గ్లాస్ గరం గరం బియ్యం పెట్టుకొని పచ్చడి వేసుకొని తినిపోతే ఒక రేంజ్లో ఉంటుంది మామ పచ్చడి మాత్రం.
కలాస్.
అమ్మ చూడు మామ, సూపర్గా ఉంది పచ్చడి మటుకైతే.
మంచి టమాటా గిమాటా అన్నీ వేసేసి
దిగింది మామ ఒక రేంజ్లో పచ్చడి మటుకైతే. మామ ఒకసారి చెప్పు మనోళ్ళకి చెప్పు, నువ్వు నీ ఒపీనియన్ చెప్పు.
Super taste. పుదీనా కొత్తిమీర పచ్చడి మాత్రం మంచిగా ప్రిపేర్ చేసుకొని మంచి డబ్బాలు వేస్తుంటే హెల్దీ అండ్ ఆరోగ్యం కూడా ఉంటుంది.
సూపర్గా ఉంటుంది కదా,
సూపర్.
చెప్పు మన ఆడియన్స్కు మావనికి పటాపట సబ్స్క్రైబ్ చేసుకోర్రి, లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరని.
కంపల్సరీ చేస్తారు.
కంపల్సరీ చేస్తారంటారా మామ?
చేసుడే.
డెఫినెట్లీ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోర్రి, ఓకేనా? కామెంట్ చేయరి.
ఇంకా మంచి మంచి వీడియోలు పెడతారు.
ఇంకా ఇవాళ గింబల్ కొనుకొచ్చిన అండ్ గోపుర కెమెరాకి అది ఉన్నది. ఈ ఆల్మోస్ట్ సామాన్ ఎందుకు కొనిపెట్టుకుంటున్నా అంటే ఇంటికైనాక ప్రొఫెషన్ వీడియోలు తీసుకురావడానికి, ఎందుకంటే మన అక్కడ తెలంగాణలో మంచి మంచి లొకేషన్లు ఉంటాయి, అవిటి కోసం, ఓకేనా? మామ ఎల్లిగడ్డ దొరికింది మామ. అబ్బా సూపర్గా అంటే సూపర్గా వచ్చింది మామ పచ్చడి మట్టుకైతే. కానీ మామ నిన్న కొంచెం గరం గరం ఉండే కదా, ఇవాళ ఇంకా టేస్ట్ కుదిరింది దీని మీద. సూపర్గా అంటే సూపర్గా వచ్చింది మామ. అబ్బా, మనం కూడా ఇంటికి వచ్చినాక నైట్ జంగలల్లా, పెద్ద పెద్ద గుట్టలల్లా నైట్ క్యాంపింగ్ చేసుకొని, మంచిగా క్యాంపింగ్ ముందర మంట పెట్టి మంచిగా వంట చేసుకొని తిని, మంచిగా డిన్నర్ నైట్ ఎంజాయ్ చేసి మళ్ళీ మార్నింగ్ లేచి రావాలా. డెఫినెట్లీ క్యాంపింగ్ వీడియోస్ అయితే మన ఛానల్ వస్తాయి మామ, 100% అవే వస్తాయి. ఎందుకంటే క్యాంపింగ్ వీడియోస్ వల్ల మంచి ఫైదా ఉంటుంది. అండ్ నా ఛానల్ అయితే ఇంకా ముగ్గురు మా ఊరు పోరాలని పెడతా, నేను ఒకటి నాలుగు, ఒకటి కెమెరామెన్ ఉంటాడు, ఒకటి ఎడిటరు, ఇంకొకళ్ళు మేము సామాన్ గీమాన్ తీసుకుపోవడానికి ఇద్దరం ఉంటాం. అండ్ ఇక మొత్తం ఫుల్ ఎంజాయ్ ఉంటుంది ఇక మొత్తం ఛానల్లో. బా, ఇట్లా మింగితే సమ్మగా అనిపిస్తుంది మా పుదీనా పచ్చడి. అక్క, మళ్ళీ ఒకటి దొరికింది మా. మా ఎల్లిపాయ మామ, తాలింపులకు గోలింది, సూపర్ ఉంటుంది. అబ్బా, సూపర్ అంటే సూపర్ గోలింది మామ ఎల్లిపాయ. మామ, అసలు యాక్చువల్లీ మనం పిస పని చేసినాం కానీ ఎల్లిపాయలు ఇంకా కొన్ని ఎక్క తక్కువ వేసే ఉండే మామ. ఎల్లిపాయలు అయితే సూపర్గా ఉంటుంది. ఈసారి నెక్స్ట్ ఏంటిదంటే కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర పచ్చడి తర్వాత టమాటా పచ్చడి కదమ్మా. మళ్ళీ ఇంకోసారికి గోంగూర పచ్చడి చేసుకుంటా ఒకసారి కదా. I hope మామ నేనైతే వీడియో నచ్చింది అనుకుంటున్నా మీకైతే. నాకైతే వీడియో నచ్చింది అనుకుని చేసిన. అండ్ తమ్నైల్ కూడా పుదీనా పచ్చడి సూపర్గా ఉంటుంది. వీడియో చూడుర్రి, సరేనా? లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయరి. సూపర్గా ఉంటుంది వీడికించి, సరేనా మామ? బాధపడకుర్రి.
ఇంటికి వెళ్తున్నా ఇప్పుడు, ఎందుకంటే అన్ని సామాన్లు కొనుక్కుంటున్నా. ఇంకొకటి కెమెరా, ల్యాప్టాప్ తీసుకునేటివి ఉన్నాయి, డెఫినెట్లీ అవి కూడా తీసుకుంటా. ఒకటి iPhone 17 Pro Max తీసుకున్నాను, అది తీసుకుంటా. సరేనా? యూట్యూబ్ ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్క సామాన్ తీసుకుంటున్నా, అన్నీ ఉన్నాయి. హార్డ్ డిస్క్ అవోటి ఇవోటి అన్నీ ఉన్నాయి. అంటే ఏంటంటే డెఫినెట్లీ అన్నీ తీసుకోవాలి. అట్లా తీసుకుంటే మనకి ఇంటికి వెనక ఛానల్లో వీడియోలు ఎడిటింగ్ చేయడానికి మనిషి మనకు డెఫినెట్లీ అవసరం. మన ఛానల్లో పని చేస్తారు కాబట్టి వచ్చిన దాంట్లోకి నలుగురం నాలుగింతలు సామానం తీసుకుంటే అయిపోతుంది. అట్లా సామాన్లు ఉన్నాయి కాబట్టి 50% నాది ఉంటుంది, 25% వాళ్ళే ఉంటాయి. అట్లా సూపర్. అంటే వేరే వాళ్ళు కాదు, అంతా మా పోరాన్లే, మా వాళ్ళే, మా నాన్న కొడుకుల పోరాన్లే, మాలా పెద్ద అయ్యారు, ఫుల్ ఇంగ్లీష్ టాప్ పోరాలు, వాళ్ళే మంచిగా ఎడిటింగ్ చేస్తున్నారు మా వాళ్ళు. బాబాయ్ నువ్వు రాయనికి ఎందుకు, వీడియోలు అన్నీ మేము ఎడిటింగ్ చేస్తామని అన్నారు. సరేనా? I hope మీకు అయితే వీడియో అయితే నచ్చింది అనుకుంటారు. నచ్చితే లైక్ చేయరు, కమెంట్ చేయరు, డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోరు. Okay, bye bye. Definitely అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు, సరేనా? Okay, bye bye, good night.